రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఒక సాధకుడు మమ్మల్ని సంప్రదించి జ్ఞాపక శక్తి పెరగడానికి ఏదైనా మంత్రం ఉంటే అందించగలరు అని మమ్మల్ని అడగడం జరిగింది. ఆ సాధకుడి కొరకు మరియు ఎవరికైతే జ్ఞాపక శక్తి తక్కువగా ఉంటుందో, వారి రోజువారీ జీవితంలో మతిమరుపు అనేది ఎక్కువగా ఉంటుందో వారు ఇప్పుడు నేను అందించబోయే ఈ మంత్రాన్ని అనుష్ఠాన రూపంలో పదకొండు రోజులు చేయండి. మంచి ఫలితాలు అనేవి సాధకుడికి దొరకడం జరుగుతుంది. ఎవరైతే ఈ అనుష్ఠానం చేస్తారో వారికి ఈ యొక్క అనుష్ఠానం అనేది ఏదైనా గురువారం రోజున లేదా సోమవారం రోజున చేయాలి. ఇందులో సాధకుడు పూజ గదిలో కుశాసనం వేసుకొని తెలుపు రంగు వస్త్రాలు ధారణ చేసి లేదా ఎరుపు రంగు వస్త్రాలు ధారణ చేసి స్ఫటికమాల ద్వారా ఈ అందించబోయే మంత్రాన్ని రోజు పదకొండు వందల సార్లు జపించాలి. ఈ మంత్రం జపించే ముందు, అంటే ఈ మూల మంత్రం జపించే ముందు ఓం గం గణపతయే నమః, ఓం నమః శివాయ ఒక్కొక్క మాల జపించండి. జపించిన తర్వాత ఈ మంత్రాన్ని జపించండి. ఇది చాలా శక్తివంతమైన సరస్వతి దేవి అమ్మవారి మంత్రము. ఇందులో మీ యొక్క దిశ తూర్పు కానీ ఉత్తరం కానీ ఉండాలి. మీ ఎదురుగా పీఠం పైన ఎరుపు రంగు వస్త్రాన్ని పరిచి ఒక మట్టి దీపాన్ని ప్రజ్వలితం చెయ్యండి. అందులో ఆవు నెయ్యి పోసి తర్వాత తెలుపు రంగు మిఠాయిలను అమ్మవారికి సమర్పితం చేసి, ఎరుపు రంగు గులాబీ పువ్వులను అమ్మవారికి సమర్పితం చేసి ధూపాన్ని వెలిగించి ఈ మంత్రజపం చేయండి. గుర్తుపెట్టుకోండి, రోజు పదకొండు మాలలు జపించాలి మూల మంత్రము. సమయం వచ్చేసి రాత్రి ఎనిమిది గంటల తర్వాత మీరు ఈ మంత్రజపం చేయాలి. ఈ యొక్క మంత్రజపం చేసినన్ని రోజులు కూడా మీరు కనుక మాంసాహారం తినే వాళ్ళైతే మాంసాహారం తినకూడదు. అలాగే పవిత్రంగా ఉండి చేయాలి. ఈ సాధన ఎవరైనా చేయవచ్చు. సరళమైన పద్ధతిలో చెప్పడం జరిగింది. క్రమం తప్పకుండా అన్ని నియమాలను పాటిస్తూ పదకొండు రోజులు అనుష్ఠానం చేయండి. మంచి ఫలితం అనేది లభిస్తుంది. సరస్వతీదేవి అమ్మవారి యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. తద్వారా జ్ఞాపక శక్తి పెరగడము, అలాగే విద్యార్థులకి ఉద్యోగస్తులకి కూడా ఇది అద్భుతంగా పనిచేసే మంత్రము. మంత్రాన్ని నేను ఒకసారి చదివి వినిపిస్తాను. మంత్రం ఈ ప్రకారంగా ఉంది. ఓం హ్రీం ఐం హ్రీం ఓం సరస్వతి నమః. ఈ మంత్రాన్ని లిఖితపూర్వకంగా ఎవరికైతే కావాలో వారు మమ్మల్ని వాట్సాప్ ద్వారా సంప్రదించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై మా కాళీ, జై శ్రీ మహాకాల్.